వైజయంతి మూవీస్ వాళ్ళు అఫీషియల్గా ఒక ప్రకటన అనేది రిలీజ్ చేశారు. This is to officially announce that Deepika Padukone will not be a part of the upcoming sequel of Kalki 2898 AD. After careful consideration we have decided to part ways despite see. ఇంకా ఏం మాట్లాడతానులే, వద్దు, ఇంకా అది వాళ్ళ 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 పర్సనల్. సో అఫీషియల్గా వైజయంతి మూవీస్ వాళ్ళు అనౌన్స్ చేసిన విషయం ఏంటంటే Deepika Padukone Kalki పార్ట్ 2లో లేదు. అలా అని అంటే ఒక పార్ట్ కలిసి ట్రావెల్ చేయలేకపోతున్నందుకు చింతిస్తున్నాము. అలాగని ఆవిడ తన ఫ్యూచర్ ప్రాజెక్ట్స్లో బాగుండాలని కోరుకుంటున్నాము, ఆల్ the best లాంటి ఒక పోస్ట్ మనం చూసాము. మార్నింగ్ నుంచి ఇది బాగా వైరల్ అవుతూ ఉంది. ఎందుకు అంటే ఒక్కొక్కరు కొన్ని కొన్ని కారణాలు చెప్తున్నారు. ఆవిడ చాలా ఎక్స్పెన్సివ్, టైంకి ఏదో ఉంటుంది, అది ఇది అని చెప్పేసి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక ప్రాజెక్ట్లో భాగం కావాలి అనుకుంటే అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ఒప్పందాలను బట్టి ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ నుంచి వాళ్ళు బయటికి వచ్చినా సరే ఆ ఒప్పందం ఎక్కడో దగ్గర చిన్న బ్రేక్ అయ్యి ఉంటుంది, అంతే తప్పితే ఒకరిని పర్టికులర్గా నిందించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో కూడా స్పిరిట్ అనే ఒక సినిమా నుంచి సందీప్ రెడ్డి వంగ ఆ అమ్మాయిని నేను తీసేస్తున్నాను, తనకి నాకు చిన్న క్లాషెస్ ఉన్నాయి, పైగా తను కథని లీక్ చేసింది అనే ఆరోపణలు చేశాడు. కథని లీక్ చేయడం అంటే ఏంటంటే, ఎందుకమ్మా ఇది చేసామంటే నాకు కథలో అంత ఇంపార్టెన్స్ లేదు, తను చెప్పిన స్టోరీ ఇది, దీంట్లో హీరో ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంది, నాకు ఎక్కడ ఇంపార్టెన్స్ ఉంది అని వాళ్ళు చెప్పుకుంటారు. కాకపోతే వాళ్ళ ఇంపార్టెన్స్ గురించి మాట్లాడుకునే క్రమంలో ఈ కథ అనేది మూడో వ్యక్తికి చెప్తుంది కదా, ఇది ప్రాబ్లమే. యాక్చువల్ చెప్పకూడదు కాంట్రాక్ట్ పరంగా. ఇప్పుడు నేను ఉన్నాను ఫర్ ఎగ్జాంపుల్, నీకు వచ్చే ఒక కథ చెప్పా, మన ఇద్దరి మధ్యలో ఉండాలి ఈ అగ్రిమెంట్, ఓకే. నువ్వు ఒకవేళ అది నచ్చక నువ్వు ఆ పార్ట్లో లేవనుకో, అది కాన్ఫిడెన్షియల్గా ఉంచాలే తప్పితే ఏం లేదు అలా స్టోరీ ఏంటంటే అని చెప్పకూడదు. ఆవిడ చేసింది అలాగా అని ఆయన ఆరోపణ, మేబీ అది వాళ్ళిద్దరి మధ్యలో పర్సనల్, ఇద్దరికి సంబంధించిన గొడవ, అది అందరూ మాట్లాడుకోవాల్సిన గొడవ అయితే కాదు. నెక్స్ట్, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ నుంచి కూడా తప్పుకునేసరికి Deepika Padukone నిజంగానే చాలా టఫ్ క్యాండిడేట్, ఈమెను డీల్ చేయలేము, మన వల్ల కాదు అని చెప్పేసి రకరకాల రూమర్స్ అన్నీ వినిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, అట్లీ సినిమాకి తన స్టోరీ వినడం, ఎక్సైట్ అవ్వడం, అల్లు అర్జున్ అట్లీ సినిమాలో పార్ట్ అవ్వడం అనేది మనం చూసాం. ఆ వీడియో కూడా బయటకు వచ్చింది.
కొంతమందికి కొన్ని కొన్ని సంస్థలతో ఫ్రెండ్లీ రిలేషన్స్ ఉంటాయి, కొన్ని కొన్ని గొడవలు కూడా ఉంటాయి. ఎవరికి ఉండవండి గొడవలు? ఇప్పుడు నాకు 10 మంది ఫ్రెండ్స్ ఉంటే 10 మందిలో అప్పుడప్పుడు గొడవలు ఉంటూనే ఉంటాయి. ఇళ్లలోనూ గొడవలు ఉంటాయి, సంస్థలతోనూ గొడవలు ఉంటాయి. ఇది కామన్. అలాగని చెప్పి సెలబ్రిటీస్ మధ్యలో ఎప్పుడన్నా చిన్న చిన్న పొరపొచ్చాలు వచ్చినప్పుడు పెద్ద ఎత్తున డిస్కస్ చేసి వాళ్ళ క్యారెక్టర్ హెసాసినేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు Deepika Padukone గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న వాళ్ళకి చెప్తున్నా నేను. ఈ అమ్మాయికి ఏదో పడలా. అసలు ఒరిజినల్ రీజన్ మాట్లాడుకుంటే ప్రాజెక్ట్ కమిట్ అయినప్పుడు అమ్మాయి ప్రెగ్నెన్సీ లేదు, తర్వాత ప్రెగ్నెంట్ అయ్యింది. ఒక ఆడపిల్ల తల్లయింది అంటే తనకు మళ్ళీ కొంచెం పర్సనల్ స్పేస్ అవసరం ఉంటుంది, ఎంత కాదనుకున్నా. మేబీ బిఫోర్ వాళ్ళకి తెలియకపోవచ్చు, ఎందుకంటే అంతకుముందు మాతృత్వం పొందలేదు కాబట్టి. ఇప్పుడు కోరుకోవచ్చు నాకు కొంచెం స్పేస్ కావాలి అని. కానీ లేదు లేదు లేదు, నువ్వు అప్పుడు అంత కమిట్ అయ్యావు కదా, ఇప్పుడు ఇట్లా పెడితే ఏంటి అనే ఇది వస్తుంది. అంటే వీళ్ళు షెడ్యూల్స్ నీట్గా ప్లాన్ చేస్తారు, ఇటు వీళ్ళ తప్పు కూడా ఉండదు. నువ్వు ఇచ్చిన టైం, ఇచ్చిన డేట్స్కి తగ్గట్టుగా షెడ్యూల్ ప్లానింగ్ అనేది ఉంటుంది, దానికి తగ్గట్టు డేట్స్ తీసుకుంటారు. అందరు ఆర్టిస్టులను కూడా దానికి తగ్గట్టే ప్లాన్ చేసుకుంటారు. కాకపోతే ఏమైతే మనం ఒక్క చిన్న మెలిక పెట్టినా సరే ఈ సిస్టమ్ మొత్తం డిస్టర్బ్ అయ్యి లాస్ట్ రిలీజ్ డేట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో ముందు నుంచే ఇట్లాంటివన్నీ జరగకుండా చూసుకుంటారు. ఏమైనా చిన్న ఇబ్బందులు ఉన్నాయి, ఇక అది మన వల్ల కాదు, చేదాటిపోతుంది, దాన్ని ఏ విధంగానూ సరే మనం దీన్ని సరి చేయలేము అనుకున్నప్పుడు బెటర్ మనము పరస్పర ఒప్పందం చేసుకొని విడిపోదాము అనుకుంటారు, అంతే. ఇద్దరు పార్ట్నర్స్ విడిపోయినా, బిజినెస్ పార్ట్నర్స్ విడిపోయినా, పర్సనల్ లైఫ్లో మొగుడు పిల్లలు విడిపోయినా, ఇద్దరు స్నేహితులు విడిపోయినా, ఒక సంస్థ నుంచి, ఒక అగ్రిమెంట్ నుంచి ఒక హీరోయిన్ కానీ హీరో కానీ డైరెక్టర్ కానీ బయటికి వచ్చినా ఎప్పుడు కూడా వాళ్ళ గురించి నెగిటివ్ ప్రచారాలు చేయకండి దయచేసి. అండ్ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు సందీప్ వంగ స్పిరిట్ నుంచి ఈ అమ్మాయి బయటకు వచ్చిన తృప్తిని మెయిన్ లీడ్ చేసినప్పటికీ ఆ సినిమాకున్న ఇమేజ్ ఏం పోదు, అలా అని ఈవిడ ఎఫెక్ట్ ఏం దానిపైన ఉండదు. నెక్స్ట్ కల్కి ఆల్రెడీ ఒక ప్రభాస్ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంది కాబట్టి నెక్స్ట్ ఇందులో కొంచెం మరి వాళ్ళ వాళ్ళకి ఏం గొడవలు ఉన్నాయో తెలియదు, బట్ మొత్తానికైతే అక్కడి నుంచి బయటకు వచ్చింది. అలా అని ఈవిడ ఇబ్బంది పెట్టే క్యాండిడేట్ అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు హీరోయిన్లకి చాలామంది అంటారు రెండు రెండు క్యారీవ్యాన్లు ఉంటాయి అని. అవసరం పాపం వాళ్ళకి అవసరం, అవసరమైనప్పుడు ఇవ్వండి. ఆడపిల్ల ఓ దగ్గర మేకప్ అవుతారు, ఓ దగ్గర భోజనం చేస్తారు, ఇంకో దగ్గర కాస్ట్యూమ్స్ రెడీ అవుతారు. అది వాళ్ళకి నీడ్ ఉన్నప్పుడు ఇవ్వాలి. అండ్ స్టాఫ్ వస్తారు, నిజంగానే వస్తారు. ఇప్పుడు పిల్లలతో పాటు ఎవరన్నా వచ్చి, ఇప్పుడు నయనతార ఉంది, ఇద్దరు పిల్లలతో వస్తుంది, వాళ్ళకి ఇద్దరు కేర్ టేకర్లు, మళ్ళీ వాళ్ళ వాళ్ళ స్టాఫ్ ఉంటారు. హెయిర్ డ్రెస్సర్ కానీ, పర్సనాలిటీ చూసుకునే అతను కానీ, లేకపోతే మేకప్ కానీ, అండ్ పర్సనల్గా గొడుగు పట్టేవాడు కానీ, టచ్అప్ బాయ్ కానీ ఉంటారు. వాళ్ళ స్టాఫ్ వాళ్ళ ఇష్టం. అండ్ మేము ఇస్తాం వీళ్ళందరినీ అన్న వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు వాళ్ళ మీద చేతులు వేస్తే వాళ్ళకి నచ్చదు. వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళతోనే చేతులు వేయించుకుంటారు, తలదువించుకుంటారు. సో ఇట్లాంటి మనం అంటే ముందే ఈ అగ్రిమెంట్స్ మాట్లాడుకున్నప్పుడు ఓకే అనుకున్నప్పుడు దాని ప్రకారంగా వెళ్ళాలి. మధ్యలో వాళ్ళు ఏమన్నా ఎక్స్ట్రా బర్డెన్ పెట్టినప్పుడు అఫ్కోర్స్ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి వాళ్ళే చూసుకోవాలి, ప్రతిదీ నిర్మాతల పైన వేయకూడదు. ఏమో చిన్న చిన్న గొడవల వల్ల అయితే అయ్యాయి. ఇలా అని Deepika Padukone అది, Deepika Padukone ఇది అని ఎవరెవరైతే కామెంట్లు పెడుతున్నారో వాళ్ళకి చెప్తున్నాను, ప్రొఫెషనలిజంలో కొన్ని కొన్నిసార్లు కలవడాలు విడిపోవడాలు అవుతూనే ఉంటాయి, అందరికీ అవుతాయి. అంతెందుకు, నిన్న రిలీజ్ అయిన తేజ సజ్జ మిరాయి సినిమా కూడా ముందు ఇద్దరు ముగ్గురు హీరోల దగ్గరికి వెళ్ళి తేజకి వచ్చింది. ఆ విలన్ పాత్ర కూడా ఇద్దరు ముగ్గురు చుట్టూ తిరిగి ఇక్కడికి వచ్చింది. లాస్ట్కి వీళ్ళిద్దరు సెట్ అయ్యారు కదా. రేపటి రోజు ఆ సినిమాలు వచ్చినప్పుడు కూడా ఇలాగే మాట్లాడుకుందాం. Thank you so much.